నైరుతి రుతుపవనాల ప్రభావంతో ప్రస్తుతం పశ్చిమ తీరంలో, ప్రధానంగా కొంకణ తీరంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ద్వీపకల్ప పీఠభూమిలోని పశ్చిమ ప్రాంతాల్లోని అనేక రాష్ట్రాలకు, ప్రధానంగా మహారాష్ట్ర, కర్ణాటక తీరాలకు భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈరోజు కొంకణ తీరంలో, మహారాష్ట్ర రాజధాని ముంబై నగరంలో భారీ వర్షం కురిసింది. భారత వాతావరణ శాఖ జూలై ఎనిమిదవ తేదీకి అన్ని ఈశాన్య రాష్ట్రాలకు, సిక్కింకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది.
నైరుతి రుతుపవన కాలం ఆరంభమైన తర్వాత జూలై తొలి వారంలో దేశవ్యాప్తంగా భారీ ముంబై మహానగరంలో జనజీవనం స్తంభించింది.
మహారాష్ట్ర, గోవా, కర్ణాటక తీర ప్రాంతాలకు ఎనిమిదవ తేదీ రెడ్ అలర్ట్ జారీ వర్షాల కారణంగా ఈ భారీ వర్షాల కారణంగా రాబోయే రోజుల్లో ద్వీపకల్ప పీఠభూమిలోని నదులకు పెద్ద ఎత్తున వరద నీరు చేరే అవకాశం ఉన్నది.